వరలక్ష్మీ వ్రతం లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం మనం చేసే పవిత్రమైన వ్రతం. ఈ వ్రతంలో భాగంగా మనం పూజలు చేసి, కథలు విని, అలంకారాలు చేస్తాము. కాని ఈ వ్రతాన్ని చేసేటప్పుడు మనం కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాము. ఈ పొరపాట్లు తెలియకనే చేసేవి అయినా వ్రత ఫలితం తగ్గే అవకాశం ఉంది. అయితే ఈ పొరపాట్లు ఏమిటి, వాటిని ఎలా నివారించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. మీరు కూడా ఈ పొరపాట్లు చేస్తున్నారా అని ఆలోచించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో మొదలు పెడదాం. శ్రావణమాసంలో వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు పెట్టాలని అనుటూ ఉంటారు. అయితే నైవేద్యం అనేది మన శక్తి కొలది పెట్టవచ్చు. లక్ష్మీదేవికి నైవేద్యం అనేది మనస్సు పూర్తిగా ఆనందంగా చేయాలి. లక్ష్మీదేవికి జపం అంటే చాలా ప్రీతి. అందువల్ల లక్ష్మీదేవికి జపం చేస్తే ఎక్కువ ప్రీతి చెంది మనం అనుకున్న కోరికలు నెరవేరతాయి. శ్రావణమాసంలో వరలక్ష్మి వ్రతం రోజున ముత్తైదువులకు తాంబూలం ఏ సమయంలో ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలని అంటే, అమ్మవారికి 8 అంటే చాలా ఇష్టం కాబట్టి 8 మంది ముత్తైదువులకు ఇస్తే మంచిది. ఒకవేళ ఎక్కువ మందికి ఇచ్చినా పర్వాలేదు. ఒకవేళ 8 మంది ముత్తైదువుల కన్నా తక్కువ మంది ఉంటే ఎంతమంది తక్కువగా ఉన్నారో అన్ని తాంబూలాలు అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుంది. తాంబూలం అనేది ముత్తైదువులకు మధ్యాహ్నం 12 గంటల లోపు ఇవ్వాలి. లక్ష్మీదేవిని శ్రావణమాసంలోనే పూజిస్తేనే అమ్మవారి కటాక్షం కలుగుతుందా, లేదా ఏ నెలలో చేసిన అమ్మవారి కటాక్షం కలుగుతుందా? అమ్మవారిని ఎవరు మనసు పూర్తిగా పిలుస్తారో వారి ఇంటికి వస్తుంది. గర్భవతులు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చా, కొబ్బరికాయ కొట్టవచ్చా, పళ్లను వాయనంగా ఇవ్వవచ్చా అనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. గర్భవతులు 5 నెలల లోపు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టటం, పళ్లను వాయనంగా ఇవ్వటం, ఉపవాసం ఉండటం వంటివి చేయకూడదు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవటం కుదరకపోతే ఆ తర్వాతి శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. కలశంలో పెట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏమైనా అరిష్టం జరుగుతుందా అంటే ఏమీ జరగదు. ఎందుకంటే కలశంలో కొబ్బరికాయ పెట్టినప్పుడు కొబ్బరికాయ బనే ఉంటుంది. భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాం. వరలక్ష్మీ వ్రతం అనేది అమ్మవారి అనుగ్రహాన్ని పొందేందుకు మనసుతో చేసే పూజ. ఈ వ్రతంలోని విధి విధానాలను పాటిస్తూ భక్తితో చేయడం వల్ల మన జీవితంలో సర్వదైవ్యాల అనుగ్రహం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.